హాయ్ అండి, ఈరోజు నాని అయితే నా కోసం ఏదో స్పెషల్గా వండుతున్నాడు అనుకుంటా, ఏంటో చూద్దాము. నాని ఏం చేస్తున్నావు నాని?
నీకోసం నా స్పెషల్ రెసిపీ.
కదా పచ్చిమిర్చి టమాటా నేనైతే ఇలా బాగా స్మాష్గా చేసేసుకున్నాను. ఇక్కడైతే ముందు నాని అయితే అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాడు, ఏంటో చూద్దాము. ఇక్కడైతే హాఫ్ కేజీ chicken బోన్లెస్ తీసుకున్నాడు ఇక్కడ నాని. ఇప్పుడు అర కేజీ బోన్లెస్ chicken తీసుకున్నారు కదా, సో అవి కొంచెం మీడియం సైజులో ముక్కలుగా ఉండేటట్లు అయితే చూసుకోవాలి. ఆ chicken అంతా కూడా మనం ఇదంతా వేసుకోవాలి. ఇప్పుడు మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, టమాటా పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది, ఇంకా తింటే చెప్పలేమన్నమాట టేస్ట్ ఎలా ఉంటుందో. హాయ్ అండి, ఈరోజు నాని అయితే నా కోసం ఏదో స్పెషల్గా వండుతున్నాడు అనుకుంటా, ఏంటో చూద్దాము. నాని ఏం చేస్తున్నావు నాని?
నీకోసం నా స్పెషల్ రెసిపీ.
ఏం రెసిపీ చేస్తున్నావు?
చూడు, నాన్ వెజ్ నా ఫేవరెట్
వెజ్జా నాన్ వెజ్జా? నాన్ వెజ్జా? ఎవరిది ఫేవరెట్?
ఇద్దరికి.
ఇద్దరిది ఫేవరెటా? ఓకే చూడు. ముందుగా కడాయి పెట్టేసుకోవాలండి ఒకటి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కడాయి హీట్ అయిపోయాక మనం కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి.
ఈ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువే పడుతుంది.
అంటే యాక్చువల్గా నాన్ వెజ్ కర్రీకి అనేసరికి మనకు కొంచెం నా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఒకవేళ ఆయిల్ తక్కువ వేస్తే కొంచెం నీచు స్మెల్ వస్తుంది, అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను ఇక్కడ. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ ఇక్కడైతే నేను ఒక టూ అండ్ హాఫ్ టమాటా అయితే వేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ పచ్చిమిర్చి ఉంది కదా, సో ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకోవాలండి.
కదా. పచ్చిమిర్చి టమాటా నేనైతే ఇలా బాగా స్మాష్గా చేసేసుకున్నాను. ఇక్కడైతే ముందు నాని అయితే అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాడు. ఏంటో చూద్దాము. ఇక్కడైతే హాఫ్ కేజీ chicken బోన్లెస్ తీసుకున్నాడు ఇక్కడ నాని. సాల్ట్, ఇంకా కారం, ఆనియన్స్, ఇవి ఒక టూ ఆనియన్స్, ఇలా ఆనియన్స్ కొంచెం పెద్దగా కట్ చేశాడు. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా, అలాగే కొంచెం క్యాష్యూస్, అలాగే ఇంకొంచెం చెక్క లొంగ బిర్యానీ ఆకు, అలాగే పసుపు, ఇక్కడ జీలకర్ర, కొంచెం చికెన్ మసాలా, అలాగే ధనియా పౌడరు, ఇంకా ఇది కొంచెం గరం మసాలా, ఇవన్నీ కూడా ముందుగానే రెడీ చేసేసుకోవాలి. చికెన్ మసాలా అచ్చం రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే మనకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఇలాచి, చెక్క, లొంగ, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా మనం కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆనియన్స్ అన్నీ కూడా మనం కొంచెం సగం వేగాక ఇప్పుడు ఇందులో మనం ఇందాక పచ్చిమిర్చి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు పక్కా రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. ఇప్పుడు ఇది కొంచెం వేగాక ఇక్కడ అల్లం వెల్లుల్లి ముద్ద అనేది మనం కొంచెం అంటే ఒక one and half tablespoon వేసేసుకొని ఇది కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు అర కేజీ బోన్లెస్ chicken తీసుకున్నారు కదా, సో అవి కొంచెం మీడియం సైజులో ముక్కలుగా ఉండేటట్లు అయితే చూసుకోవాలి. ఆ chicken అంతా కూడా మనం ఇదంతా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇదంతా కూడా మనకు బాగా కుక్ అయిపోవాలండి. మనం chicken తీసుకోవాలంటే వన్ అండ్ హాఫ్ కేజీ పైన ఉన్న కోడిని మాత్రమే ఎంచుకోవాలండి. అప్పుడే మనకు chicken అనేది బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం chicken బాగా వేగిపోయాక ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ కూడా ఒకసారి వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఈ chicken ముక్కలకి బాగా పట్టించేంత వరకు ఒక నిమిషం పాటు ఇవన్నీ కూడా మనం బాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, chicken పైనుంచి ఆయిల్ అయితే పైకి వచ్చేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలి chicken అంతా కూడా.
అప్పుడే మనకు మసాలా అంతా కూడా chicken ముక్కలకి పట్టించి మనకు కర్రీ అనేది బాగా వస్తుంది. నార్మల్గా మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాము అండ్ అలా నాన్ వెజ్ కర్రీ అనేసరికి ఇంకా బాగా ఎక్కువ తింటాం కారం. సో దానివల్ల నేను కొంచెం కారం అయితే ఇక్కడ ఎక్కువ యాడ్ చేసేసాను. బాగా స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా నాన్ వెజ్. ఇలా ఇదంతా కూడా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఇందాక టమాటా పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ చికెన్ మసాలా కర్రీ ఇది రైస్లోకి, అలాగే రోటీలోకి, చపాతీలోకి, దోశలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. chicken బాగా మగ్గి ఒక ఎనిమిది పది నిమిషాలకి నూనె అనేది సపరేట్ అవుతుంది బాగా. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది, ఇంకా తింటే చెప్పలేమన్నమాట టేస్ట్ ఎలా ఉంటుందో. ఇక్కడ గ్రేవీ అంతా కూడా తిక్కొంచేంత వరకు కూడా ఉంచేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ కప్పు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి ఇందులో. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్ వరకు బాగా కుక్ అవ్వనివ్వండి ఇదంతా కూడా. అప్పుడే మనకు బాగా టేస్ట్ అనేది వస్తుంది అండ్ గ్రేవీ కూడా మనకు బాగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఇలా కొంచెం బటర్ వేసుకోండి. ఒకవేళ అది నచ్చకపోతే ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను ఒక టేబుల్ స్పూను. ఇక్కడ మనం క్రీమ్ అయినా సరే వేసుకోవచ్చు. క్రీమ్ వేసుకుంటే పక్కా రెస్టారెంట్ స్టైల్లానే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం కాజు ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసుకున్న కాజు అయితే కొంచెం వేసుకున్నాను, మరీ ఎక్కువ కాదండి, లైట్గా వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ నెయ్యి ఇదంతా కూడా మెల్ట్ అయ్యే వరకు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరుక్కున్న కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో నెయ్యి వేసాం కదా, టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు, అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. చికెన్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. ఇప్పుడు నేను ఆ కర్రీ అంతా కూడా ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత మంచి రెసిపీ ఈరోజు నాని నా కోసం అయితే తనే ప్రిపేర్ చేశాడనమాట.